D A latest news. Modi సర్కార్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్పేందుకు సిద్ధమవుతోంది. డియర్నెస్ అలవెన్స్, కరవు భత్యం డిఏ ఈసారి మరో నాలుగు శాతం పెంచేందుకు నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే డిఏ నలభై ఆరు శాతంగా ఉండగా మరో నాలుగు శాతం పెంచి యాభై శాతం చేయనున్నట్లు సమాచారం. దీనిపై కొద్ది రోజుల్లోనే అధికారిక ప్రకటన రానుంది. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఏడో వేతన సంఘం సిఫార్సుల మేరకు కేంద్ర ప్రభుత్వం డిఏ పెంపుపై ప్రకటన చేయనుంది. ఇక కేంద్రం డిఏ సవరించిన నేపథ్యంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగులకు ఆ మేరకే డిఏ పెంచే అవకాశాలు ఉంటాయి. డిఏ పెంపుపై కేంద్రం నిర్ణయంతో దాదాపు నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు లక్షల మందికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సహా అరవై ఏడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మందికి పైగా పెన్షనర్లకు ప్రయోజనం దక్కుతుంది. మొత్తంగా కోటి మందికి పైగా బెనిఫిట్ పొందనున్నారన్నమాట. కేంద్ర ప్రభుత్వం సాధారణంగా ఏడాదిలో రెండు సార్లు డిఏ పెంచుతుంటుంది. ఇది మార్చి, సెప్టెంబర్, అక్టోబర్లో సవరిస్తున్నప్పటికీ జనవరి, జులై ఒకటో తేదీల నుంచే అమల్లోకి వస్తుంది. అంటే బకాయిలతో కలిపి డిఏ చెల్లిస్తుంటుంది. ఇప్పుడు మార్చిలో ప్రకటన వచ్చినా కూడా జనవరి ఒకటి నుంచే అంటే రెండు నెలల బకాయిలు కలిపి విడుదల చేస్తుంటుంది. కేంద్రం ఉద్యోగులు, పెన్షనర్లకు డిఏను Industrial Workers Latest Consumer Price Index C P I I W ఆధారంగా నిర్ణయిస్తుంటుంది. దీనిని ప్రతి నెల లేబర్ బ్యూరో విడుదల చేస్తుంటుంది. చివరిసారిగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో కేంద్రం నాలుగు శాతం డిఏను పెంచి నలభై రెండు శాతం నుంచి నలభై ఆరు శాతానికి చేర్చిన సంగతి తెలిసిందే. అప్పుడు Group C, non gazetted Group B level అధికారులకు దివాళీ బోనస్ కూడా ప్రకటించింది.